హలో వ్యూవర్స్, కవల పిల్లలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరిలో కాకుండా వాళ్ళు మాత్రము డిఫరెంట్ గా ఉంటారు. రైమింగ్ తో కూడిన పేర్లు, ఇంకా ఏది చేసినా ఒకేలా చేయటము, ఏది ఆలోచించినా ఒకేలా ఆలోచించడం వంటిది ఉంటుంది. వాళ్ళ బాండింగ్ అనేది వేరే అని చెప్పాలి. కానీ ఈ వీడియోలో ప్రపంచంలోనే సైలెంట్ ట్విన్ సిస్టర్ గా పిలువబడి నార్మల్ Twins లా కాకుండా వీళ్ళు మాత్రము విచిత్రంగా ఉంటారు. వీళ్ళ జీవితంలో జరిగిన అనేకమైన విషయాలను చూస్తే మనకు ఖచ్చితంగా భయం వేస్తుంది. వాళ్ళు తమ జీవితంలో ముప్పై సంవత్సరాలుగా ఎవరితో మాట్లాడకుండా ఉన్నారు. ఇంకా వాళ్ళలో ఒకరు ముందుగానే చనిపోతారు అనేది ముందుగానే ఊహించారు. అనేకమైన మర్మాలతో కూడిన ఈ యొక్క ట్విన్ సైలెంట్ సిస్టర్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునబోతున్నాము. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to JORDI CURIOUS. ఈ Twins గురించి మనకు తెలియాలంటే ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల గురించి మనకు తెలియాలి. కరేబియన్ ఐలాండ్స్ కు చెందిన గ్లోరియా ఇంకా ఆబ్రే గిబ్సన్ అనే ఇద్దరు పంతొమ్మిది వందల అరవైలో పెళ్లి చేసుకుంటారు. అలా వాళ్ళు పెళ్లి చేసుకుని ఇంగ్లాండ్ కు వెళ్తారు. ఆ దంపతులకు పంతొమ్మిది వందల అరవై మూడులో కవల ఆడపిల్లలు పుడతారు. పిల్లలను చూసి ఈ దంపతులు చాలా సంతోషపడతారు. సాధారణంగా కవల పిల్లలకు ఎక్కువగా రైమింగ్ తో ఉన్న పేర్లు లేదా సేమ్ లెటర్ తో స్టార్ట్ అయ్యే పేరును పెడతారు. అలాగే వాళ్ళు కూడా ఆ పిల్లలకు జే లెటర్ తో స్టార్ట్ అయ్యే పేరును అంటే జూన్ ఇంకా జెన్నిఫర్ అని పేర్లను పెడతారు. అందరి తల్లిదండ్రులకు ఉన్నట్టుగా వీళ్ళు కూడా తమ జీవితాలను వాళ్ళతో పాటు సంతోషంగా గడపాలని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. మారుగా కొన్ని విచిత్రమైన సంఘటనలు జరగటం వలన ఆ తల్లి ఆ పిల్లలను పోలీసులకు అప్పగించేంత పరిస్థితి వచ్చింది. సాధారణంగా పిల్లలు పెరిగే కొద్దీ చిన్న చిన్న మాటలు అనేది పలుకుతూ మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కానీ వీళ్ళు మాత్రము తొమ్మిది సంవత్సరాలు వయసైనా ఎవరితో మాట్లాడేవారు కారు. దానిని గమనించిన వాళ్ళ తల్లిదండ్రులు బహుశా తమ పిల్లలు షై టైప్ అని అనుకున్నారు. ఇంకా కొంచెం పెద్ద పిల్లలైతే అంత సెట్ అవుతుందని అనుకున్నారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచింది. ఒక రోజు ఏమైందంటే గ్లోరియా ఆ పిల్లలు ఉన్న గది దగ్గరకు వెళుతుంది. అలా వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు ఏదో ఒకటి గుసగుసలాడుతున్నట్టుగా ఈమెకు వినిపిస్తుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని వినడానికి గ్లోరియా ఆ డోర్ దగ్గర వెళ్ళి వింటుంది. ఇప్పుడు ఆ పిల్లలు మాట్లాడుతుండడం చూసి షాక్ అయింది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది ఇంగ్లీష్ కాదు, వాళ్ళు వేరే ఒక భాషలో మాట్లాడుతున్నారు. ఈ గ్లోరియా అటువంటి భాష ఎప్పుడూ వినలేదు. ఆ భాష వాళ్ళకు మాత్రమే అర్థమయ్యేటట్టుగా వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు. దీన్ని చూసి ఆమె చాలా షాక్ అవుతుంది. వాళ్ళు మాట్లాడేది ఎవరికి వినబడదు, అలా వినిపించినా ఎవరికి అర్థం కాదు. ఈ విషయాన్ని గ్లోరియా చూసి ఎందుకని ఒకసారి డాక్టర్ ని కన్సల్ట్ చేస్తే బాగుంటుందని హాస్పిటల్ కి వెళ్ళి డాక్టర్ ని చూస్తే డాక్టర్ ఏమంటాడంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, Twins కాబట్టి వాళ్ళు రిజర్వ్ గా ఫీల్ అవుతున్నారు, పెరిగే కొద్దీ అంతా సెట్ అయిపోతుందని చెప్పి పంపిస్తారు. సరే, పిల్లలకు పదకొండు సంవత్సరాలు వచ్చింది, స్కూల్లో జాయిన్ చేద్దామని ఆ యొక్క తల్లిదండ్రులు ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తారు. అక్కడ అయినా ఆ పిల్లలు సంతోషంగా ఉన్నారా అంటే అది కూడా కాదు. టీచర్స్ స్టార్టింగ్ లో పిల్లలు చాలా సైలెంట్ గా ఉన్నారు, అల్లరి చేయటం లేదు అని పొగడారు. కానీ రోజులు గడిచే కొద్దీ ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండటము, ఇంకా ఎవరితో కలిసి ఆడుకునేవారు కూడా కాదు. దీన్ని చూసిన టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ కి కంప్లైంట్ ఇచ్చింది. అలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తిరిగి గ్లోరియా ఏం చేసిందంటే ఒక చైల్డ్ స్పెషలిస్ట్ అయిన ఒక డాక్టర్ కాడ చూపిస్తుంది. అప్పుడు ఆ డాక్టర్ ఏమంటాడంటే వాళ్ళకు సెలెక్టివ్ మ్యూటేషన్ డిసార్డర్ అనేది ఉందని, అది కూడా సెలెక్టివ్ పీపుల్ తోనే వాళ్ళు మాట్లాడతారని, ఇంకా పెరిగే కొద్దీ అంతా నార్మల్ గా ఉంటుందని అన్నారు. కానీ వీళ్ళ స్కూల్ లైఫ్ మాత్రము చాలా టార్చర్ గా ఉండేది. ఎందుకంటే వీళ్ళు కొంచెం బ్లాక్ గా ఉండేవాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళందరూ తెల్లగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం రేసిజం చూసేవాళ్ళు. ఇంకా మిగతా పిల్లలు వీళ్ళని బుల్లి చేసేవారు. ఇంకా వీళ్ళిద్దరూ ఒకేలా ఉండటం వలన ఎవరికి నచ్చేది కాదు. ఇలా ఉండటం వలన ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఏం చేస్తుందంటే అందరి పిల్లలతో పాటు కాకుండా వీళ్ళను ఒక గంట ముందుగానే పంపించేవారు. స్కూల్ మూడు గంటలకు అయిపోతుందంటే వీళ్ళను రెండు గంటలకి ఇంటికి పంపించేవారు. ఈ జూన్ ఇంకా జెన్నిఫర్ కు ఒక చెల్లె ఉంది, ఆమె పేరు రోసి. ఒకసారి రోసి ఏమన్నదంటే వాళ్ళ అక్కలతో ఆడుకునేటప్పుడు ఈమె చాలా సంతోషంగా ఉంటుందని, వాళ్ళు మంచిగా ఆడుకుంటారని చెప్పింది. ఇంకా ఏమన్నదంటే కొన్నిసార్లు వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుతుంటే నాకు చాలా భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు కాబట్టి నాకు అలా అనిపిస్తుంది. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళకు ఇంగ్లీష్ వచ్చినా కానీ వాళ్ళు ఎవరితోనూ మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళు ఎవరితోనూ మాట్లాడకూడదని మైండ్ సెట్ తో అలా ఉన్నారు కాబట్టి అలా వాళ్ళు బిహేవ్ చేస్తారు. వాళ్ళకు టీవీ చూడాలని అనిపిస్తే వాళ్ళ అమ్మకు ఒక లెటర్ రాశారు. ఆ రూమ్ నుంచి వెళ్ళి బయటికి ఇప్పుడు రారు. అప్పుడు వాళ్ళ అమ్మ ఆ టీవీ ఆన్ చేసి వాళ్ళకు రూమ్ నుంచి వెళ్ళి చూస్తే కనిపించేలా ఆ టీవీని త్రిప్పి పెడుతుంది. ఆ రూమ్ ని లాక్ చేస్తే మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళు బయటకు వస్తారు, అది కూడా స్కూల్ కి వెళ్ళేటప్పుడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. ఒక రోజు ఏమైందంటే వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఒక సూపర్ మార్కెట్ కాలిపోతూ మంటలు వస్తుంది. ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చి దాన్ని ఆర్పివేసి ఎవరు ఆ మంటలు పెట్టారని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కానీ వారికి ఎటువంటి క్లూ అనేది దొరకపోవడంతో అలానే వదిలేస్తారు. ఇలా కొన్ని రోజుల తర్వాత గ్లోరియా ఆ ట్విన్స్ ఉన్న రూమ్ లోకి వెళ్లి ఒక డైరీని చదువుతుంది. అందులో ఉన్న విషయాన్ని చూసి షాక్ అవుతుంది. అదేమిటంటే నాకు సంతోషం కలిగించే విషయాన్ని నేను కనుగొన్నాను. ఆ సూపర్ మార్కెట్ మంటలు పెట్టింది నేనే. అది కాలిపోతుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఇక మీదట నాకు సంతోషంగా ఉండాలని అనిపిస్తే నేను అలా చేస్తానని ఉంది. ఇది చూసిన గ్లోరియా పోలీసులకు కంప్లైంట్ ఇస్తుంది. పోలీసులు వచ్చి ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. జైల్లో వేసిన తర్వాత ఫస్ట్ టైం లైఫ్ లో ఒకరి మీద ఒకరికి విరక్తి వస్తుంది. అదేమిటంటే ఒక రాత్రి ఇద్దరు గొడవ పడతారు. ఆ తర్వాత మార్నింగ్ జూన్ గొంతు మీద ఏదో మార్క్స్ ఉండటం గమనించి ఏంటిది అని అడుగుతారు. పక్కనున్న సెల్మేట్స్ ఏమంటాడంటే వీళ్ళిద్దరూ రాత్రి ఒకరికొకరు చంపుకోవడానికి ప్రయత్నించారని చెప్తాడు. ఈ విషయాన్ని కోర్టులో జడ్జి దగ్గర చెప్తే జడ్జి ఏమన్నాడంటే వీళ్ళిద్దరిని సపరేట్ సపరేట్ గా ఉంచి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వండి, ఒకరికొకరు చూసుకోకూడదని చెప్పాడు. కావాలంటే లెటర్ మాత్రము ఇద్దరు రాసుకోవచ్చని అన్నాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత జెన్నిఫర్ జూన్ కు ఒక లెటర్ రాస్తుంది. అందులో ఏం రాస్తుందంటే, ఇంకా కొన్ని రోజుల తర్వాత నేను చనిపోతాను అని నాకు అనిపిస్తుంది, కాబట్టి నా లైఫ్ ను నువ్వు తీసుకుని హ్యాపీగా ఉండు అని ఆ లెటర్ లో రాస్తుంది. అలా కొన్ని రోజుల తర్వాత ఆమె చెప్పినట్టే చనిపోయింది. పోలీసులు వచ్చి డెడ్ బాడీని చూసి పోస్ట్ మార్టం చేస్తే నేచురల్ కాజ్ అని చెప్పారు. నేచురల్ కాజ్ అంటే హార్ట్ అటాక్ అని క్లియర్ గా చెప్పారు. అలా ఆ పోలీసులు రూమ్ ను వెతుకుతున్నప్పుడు అందులో ఒక లెటర్ కనిపించింది. అందులో ముందుగా చెప్పినట్టు నువ్వు సంతోషంగా ఉండు, ఇక మీదట రెండు కాదు ఒకటి అని, నా లైఫ్ ను కూడా నువ్వే జీవించు అని అందులో రాసింది. అదే మాట జెన్నిఫర్ చనిపోయిన తర్వాత ఆ యొక్క సమాధి మీద రాసి ఉంది. జెన్నిఫర్ పంతొమ్మిది వందల తొంభై మూడులో చనిపోయింది. అప్పటికి వాళ్ళకు ముప్పై సంవత్సరాలు. అలా జెన్నిఫర్ చనిపోయిన తర్వాత చాలా మంది జూన్ కూడా చనిపోతుందని, ఎక్కువ రోజులు బ్రతకదని చెప్పారు. ఆ తర్వాతనే ఇంకా విచిత్రమైన విషయాలు చోటు చేసుకుంది. అదేమిటంటే ఇప్పుడు ఎవరితో మాట్లాడని జూన్ కూడా మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ జూన్ మాత్రము జెన్నిఫర్ చనిపోయిన తర్వాత ఒక్కసారి కూడా ఆమె గురించి బాధపడలేదు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత జిమ్ కు వెళ్ళటం, వర్కౌట్ చేయడము, ఇంకా సోషల్ లైఫ్ ను ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఎలా ఒక నార్మల్ పర్సన్ ఫన్ చేస్తూ జాలీగా ఉంటాడో అలా ఉండడం మొదలుపెట్టింది. ఇది విన్న చాలా మంది ఈమెను చూడడానికి వచ్చారు. చెప్పాలంటే చాలా ఫేమస్ కూడా అయిపోయింది. ఇంకొకసారి మీడియా వచ్చి ఈ ప్రశ్న వేస్తుంది, ఎలా మీరు జెన్నిఫర్ చనిపోయిందని చిన్న బాధ కూడా మీలో కనిపించలేదని అడిగితే జూన్ దానికి సమాధానంగా, మాకు చిన్నప్పుడే తెలుసు ఎవరైనా ఒకరు చనిపోతేనే ఇంకొకరు సంతోషంగా ఉండగలగరని, కానీ ఇన్ని రోజులు మాలో ఉండన్న ప్రశ్న ఏమిటంటే ఎవరు ముందుగా చనిపోతారని. కానీ జెన్నిఫర్ కి అది ముందుగానే తెలిసిపోయింది కాబట్టి ఆమె చనిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పింది. దీన్ని విన్న మీడియా షాక్ అవుతుంది. సో వ్యూవర్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, JORDI CURIOUS కు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక ఆసమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.